Hello guys, welcome to Fit Guru. ఈరోజు మన టాపిక్ వచ్చేసి డైలీ వాకింగ్ అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది తెలుసుకుందాం. సో మీ ఆరోగ్యం కోసం చిన్న ప్రశ్న అంటే ఏంటంటే, మీరు రోజుకి ఎన్ని అడుగులు వేస్తారు, అంటే ఎన్ని steps కంప్లీట్ చేస్తారు రోజుకి, అది మీరు నాకు కామెంట్ చేయండి. మీరు నేను కామెంట్ చేస్తే నేను మీరు ఎంత ఆరోగ్యంగా ఉన్నారో నేను మీకు పర్సంటేజ్లో మీకు నేను చెప్తాను. సో మీరు అందరూ కామెంట్ చేయండి, మర్చిపోకండి ఎవరు ఎన్ని అడుగులు వేస్తారు అనేది.
వద్దండి, కూల్, నాకు నడక అలవాటే.
సో ఇంక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. టాపిక్ చెప్పా కదా వాకింగ్ వల్ల ఏంటి యూజెస్ అని. సో దాని గురించి ఎవరైతే మాట్లాడేసుకుందాం. సో ఇప్పుడున్న జనరేషన్లో ఇప్పుడున్న జీవనశైలి ప్రకారం అయితే చాలామంది వరకు కూర్చొని చేసే పనులకే ఎక్కువగా అలవాటు పడిపోయారు, కూర్చొని చేసే పనులే ఎక్కువగా ఉన్నాయి. సో ఏంటంటే ఇప్పుడు నార్మల్గా మీరు ఏ ఆఫీస్కి వెళ్ళినా, ఏ హౌస్ వైఫ్ని చూసినా, ఏ టైలరింగ్ అయినా ఏదైనా కూర్చొని చేసే వర్క్లు ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు. ఇప్పుడు మ్యాక్సిమం యూత్ పర్సంటేజ్ ఒక 100% అనుకోండి, అందులో 60% మంది సాఫ్ట్వేర్ ఇంజనీర్కి వెళ్తున్నారు, 10% banking sector or something else. ఏంటంటే ఏంటంటే ఓన్లీ మార్నింగ్ టు ఈవినింగ్ కూర్చోవడమే వాళ్ళ వర్క్, కూర్చొని చేస్తూనే ఉండాలి. సో అదేంటంటే వాళ్ళకి వాకింగ్ అనేది ఉండదు. సో వాళ్ళ జీవనశైలి ఎలా మారిపోతుందంటే ఇంకా కూర్చొనే వర్క్ చేయగలం, నించొని వర్క్ చేయలేదు అని, అంటే వాళ్ళ బాడీ టైప్ కూడా అలాగే మారిపోతుంది. అండ్ దానివల్ల వచ్చే సమస్యలు ఏంటంటే హార్ట్ అటాక్స్ వస్తాయి తొందరగా, ముందు డయాబెటీస్, ఒబెసిటీ ఇవన్నీ పెరిగిపోతాయి. సో దీని నుంచి మేము ఎలా బయటపడాలి, దీని నుంచి మేము ఎలాగా ఏంటి అనేది ఏంటంటే మీరు పెద్ద పెద్దవి ఏం చేయక్కర్లేదు. రోజు మీ డైలీ లైఫ్లో జస్ట్ మార్నింగ్ ఒక 10 minutes, మధ్యాహ్నం ఒక 10 minutes, సాయంత్రం ఒక 10 minutes, ఒక్క అరగంట. ఏంటంటే మీరు తినంగానే ఇప్పుడు నార్మల్గా కాలేజీకి ఆఫీసులకి వెళ్తారు, లిఫ్ట్లు యూజ్ చేసుకుంటూ వెళ్తారు, లేదంటే కొద్ది దూరం అయినా ఆటోలో, బస్సులో, బండిలో తీస్తారు కదా. సో అది తీసేసి, లేదా ఇంటికి పొద్దున్నే పాల ప్యాకెట్ తీసుకురావడానికి అయినా కానీ వాకింగ్ చేసుకుంటూ వెళ్ళండి ఓ 10 minutes. So మధ్యాహ్నం తిన్న తర్వాత ఒక 10 minutes, సాయంత్రం ఒక 10 minutes. So అలా ఏమవుతుందంటే మీరు వాకింగ్ చేయడం వల్ల మీ హెల్త్ అనేది చాలా ఇంప్రూవ్ అవుతుంది. అప్పుడు జనరేషన్లో ఏంటంటే 10,000 స్టెప్పులు అనేవి చాలా సింపుల్గా అయిపోతాయి. అంటే ఇప్పుడు 10,000 స్టెప్పులు అంటే అమ్మో 10,000 అడుగులు మేము ఎలా వేస్తామని అంటున్నారు. ఒకప్పుడు 10,000 అడుగులు అనేవి చాలా సింపుల్, ఎందుకంటే వాళ్ళు పొలం పనులకు కానీ ఎక్కడికి వెళ్ళినా నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళు, సైకిల్ చేసుకుంటూ వెళ్ళేవాళ్ళు. సో వాళ్ళకి ఆరోగ్యం కూడా అలాగే ఉండేది, వాళ్ళ మెటబాలిజం లెవెల్స్, వాళ్ళ ఇమ్యూన్ లెవెల్స్ కూడా చాలా ఇంప్రూవ్మెంట్ ఉండేది, అండ్ వాళ్ళు చాలా ఆరోగ్యంగా కూడా ఉండేవాళ్ళు. సో మనకంటే ఇప్పుడు అలా లేదు. ఇప్పుడున్న పరిశోధనల ప్రకారం, ఇప్పుడు వచ్చిన సర్వే ప్రకారం 8,000 నుంచి 10,000 అడుగులు రోజుకి మనిషి అనేది మనం కంప్లీట్ చేసుకోగలిగితే మన మెటబాలిజం are మన ఇమ్యూన్ సిస్టమ్ అనేది ఇంక్రీజ్ అయ్యి మనం హెల్తీగా ఉండడానికి ఛాన్సెస్ అన్నారు. సో మీరు మేము ఎలా కౌంట్ చేసుకోవాలి అని అనుకోకూడదు.
మాకు తెలుసులేరా.
మీకు ఫోన్లు ఉన్నాయి, అందరికీ వాచ్లు ఉన్నాయి, స్మార్ట్ వాచ్లు అందరూ వాడుతున్నారు. సో స్మార్ట్ వాచ్ లేని వాళ్ళు ఖచ్చితంగా సెల్ ఫోన్ అయితే ఉంటుంది కదా, సెల్ ఫోన్ లేకుండా అయితే లేదు కదా ఎవరి దగ్గర. సో ఏంటంటే సెల్ ఫోన్లోనే మీకు మీ స్మార్ట్ ఫోన్లో యాప్ ఉండిద్ది, లేదంటే ప్రతి మొబైల్లో మీకు వాకింగ్ అనేది ఒకటి ఉండిద్ది. విజెట్స్లోకి వెళ్ళి మీరు సెర్చ్ చేసి పెట్టుకోవచ్చు అది. సో మీరు రోజుకి ఎన్ని అడుగులు వేస్తున్నారు అనేది అక్కడ మీకు కౌంట్ అనేది చూపించిద్ది. సో దాన్ని బట్టి అయినా మీరు రోజుకి ఎన్ని అడుగులు వేస్తున్నారు అనేది కూడా తెలుసుకోవచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే 8,000 steps మాకు టైం ఉండదు, మేము చేయలేము అంటున్నారు కదా. సో ఏంటంటే నేను చిన్న ట్రిక్ చెప్తాను చూడండి. సో మీరు వాకింగ్ అంటే ఏదో పనిమాల కూర్చొని చేయడం కాదు, ఒకేసారి 8,000 అడుగులు, ఒకేసారి 10,000 అడుగులు అవసరం లేదు.
పరుగులు తీ, ఉరకలు వెయ్యి.
మార్నింగ్ పూట లేచి పాల ప్యాకెట్ తీసుకురావడానికి వెళ్ళండి షాప్ దగ్గరికి, ఒక 200 అడుగులు అవుతాయి. సో మళ్ళీ మీరు వచ్చి మీ స్నానానికి బ్రష్ చేస్తున్నప్పుడు లేదా మీకు ఏదైనా ఫోన్ వచ్చినప్పుడు అలా నడుస్తూ ఒక 2 నిమిషాలు ఫోన్ మాట్లాడుతూ వాకింగ్ చేయడమో, లేదా బ్రష్ చేస్తూ వాకింగ్ చేయడమో, సో అలా చేస్తూ ఉంటే అక్కడ ఒక 500 దాకా అయిపోతాయి. 500, ఈ 200, 700, 700. మళ్ళీ మీరు షూ వేసుకోవడానికో, బ్యాగ్లు ఎత్తుకోవడానికి, కీ ఎత్తుకోవడానికో, సో అటు ఇటు తిరుగుతుంటాడు, అక్కడ ఒక 200 కూడా మీకు అయిపోతుంది. అంటే ఏంటంటే 900 steps అక్కడ కంప్లీట్ అయిపోతాయి. ఓవరాల్గా అటు ఇటుగా ఒక 1K అనుకుందాం. సో మార్నింగే 1K complete అయిపోతుంటే మీరు స్టెప్స్ ఎక్కి వెళ్ళి లేదా ఆర్ ఎల్స్ మీ ఆఫీస్లో చిన్న చిన్న పనులు మీరే అంతటా మీరే చేసుకొని లంచ్లో ఒక 10 minutes మీరు వాకింగ్ కోసం పెట్టుకొని మీరు వాకింగ్ చేసుకుంటే మీకు మధ్యాహ్నం లోపల ఒక 5K అయిపోతాయి. అప్పుడే ఈవినింగ్ వచ్చేటప్పుడు ఆర్ ఈవినింగ్ వచ్చిన తర్వాత ఎలాగైనా మీ ఫ్యామిలీ మెంబర్స్తో కానీ ఎవరో ఒకరు ఫోన్ మాట్లాడుతూనే ఉంటారు కదా ఇంటికి వచ్చాక, అలా అయితే ఉండరు కదా, లేదా మీ వర్క్ మీరు చేసుకోవాలి కదా. సో అప్పుడైనా మీరు వాకింగ్ చేస్తూ ఉంటారు కాబట్టి అప్పుడు మీకు స్టెప్స్ అనేది కంప్లీట్ అయిపోతుంది. అలా కంప్లీట్ అవడం వల్ల మీ హెల్త్ అనేది ఒకేసారి మెరుగుపడిపోదు, కానీ చిన్న చిన్నగా చిన్న చిన్నగా, అంటే ఒకేసారి 10 మెట్లు ఎక్కేయకుండా ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కువ వెళ్తూ ఉంటే మీకు హెల్త్ అనేది చాలా ఇంప్రూవ్ అయింది. అలా ఇంప్రూవ్ అయిన హెల్త్ మీకు ఎక్కువ రోజులు అనేది ఉండిద్ది. సో మీరు ఏం చేస్తారంటే వాకింగ్ అనేది మీ డైలీ లైఫ్లో ఒక పార్ట్ లాగా మార్చుకోండి. మీరు ఎక్కువ జిమ్కి వెళ్ళిపోయి పెద్ద పెద్ద వెయిట్లు లిఫ్ట్ చేసి మనం అంత పైలి వాళ్ళు ఏం కాదు. సో చిన్న చిన్న వాకింగ్ చేసుకుంటూ కూడా ఆరోగ్యంగా ఉంటుంది. మీకు ఒక చిన్న ట్రిక్ are ఎఫెక్టివ్గా పనిచేసేది ఈ ట్రిక్ అనేది. మీరు పనిచేయదు అది ఇది అనుకోవచ్చు, కానీ ఇదే చాలా ఎఫెక్టివ్. అంటే మీకున్న అపోహ అది.
అయన్నొద్దు, పాయింట్కి రా.
అంటే స్పీడ్గా రన్నింగ్ చేయడం వల్ల, లేదంటే మీరు జాగింగ్ ఆ ట్రెడ్మిల్ కానీ దాని మీద ఎక్కువ స్పీడ్ పెట్టుకొని పరిగెత్తేస్తే మా ఫ్యాట్ లాస్ అయితే మేము వెయిట్ లాస్ అవుతాం అనుకునేది తప్పు. మీరు స్లో వాకింగ్ చేస్తూ మీరు కొద్దిగా స్లోప్ ఉండేటట్టుగా నడిస్తే మీకు మీ ఫ్యాట్ లాస్ అనేది జరిగిద్ది. మీరు నన్ను అడిగితే ఒక క్వశ్చన్, స్పీడ్ వాకింగ్ బెస్టా స్లో వాకింగ్ బెస్టా అంటే నేనైతే స్లో వాకింగే బెస్ట్ అని చెప్తా. స్లోగా వాక్ చేసుకుంటూ మీరు వెళ్తూ ఉంటే మీ ఫ్యాట్ లాస్ అనేది ఖచ్చితంగా జరిగిద్ది. మీరు ఫ్యాట్ లాస్ కోసం, మీరు వెయిట్ లాస్ కోసం అండ్ మీ మెటబాలిజం ఇంక్రీజ్ చేసుకోవాలనుకుంటే స్లో వాకింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో మీరు అది చూస్ చేసుకోండి. మీరు స్పీడ్గా పరిగెత్తేసి ట్రెడ్మిల్ మీద స్పీడ్గా పెట్టేసుకొని అవన్నీ పనిచేయవు. ట్రెడ్మిల్ మీద చేసే వాళ్ళు అయితే ఇంక్లైన్ పెట్టుకోండి, ఇంక్లైన్ ఒక 15 పెట్టుకోండి, స్పీడ్ ఒక 4 పెట్టుకొని మెల్లగా చేసుకుంటూ ఉంటే మీకు ఫ్యాట్ లాస్ అనేది తొందరగా జరిగిద్ది అండ్ ఎఫెక్టివ్ రిజల్ట్స్ అనేది మీకు వస్తాయి. సో మీ ఆరోగ్యం అనేది రోజు రోజుకి ఇంప్రూవ్ చేసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోకి లైక్ చేయండి. నేను అడిగినట్టు మీ డైలీ స్టెప్స్ కౌంట్ అనేది నాకు కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. అండ్ ఇంకోటి ఏంటంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియో షేర్ చేయండి. Thank you.